హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త నాకు లేదు అమ్మా, నా సంస్కారం ఏమిటో నాకు తెలుసు అని మహావైపు చూసి, నువ్వు చేసిన పనికి ఈరోజు నేను పెళ్ళాన్ని అదుపులో పెట్టుకోలేను చేతకాని వాడిలా అందరి అందరికీ కనిపించాను. పనికి వెళ్ళే ముందు చెప్పాను కదా, ఏదైనా సరే నాకు చెప్పి చేయని. నా మాట అంటే లెక్కలేదు అంటే నిన్ను ఎలా అర్థం చేసుకోవాలి? నిన్ను ఏమనాలో కూడా నాకు అర్థం కావటం లేదు. ఇంకోసారి ఇలా జరిగితే నాలో కోపం చూస్తావు మహి అని కోపంగా అక్కడి నుంచి సూర్య వెళ్ళగానే దేవిగారి కడుపుతో పాటు సుజాత, రవి కడుపులు కూడా చల్లబడ్డాయి. గదిలోకి వచ్చిన సుజాత ఆనందం అంతా ఇంతా కాదు. నవ్వుతూ భర్తను హత్తుకొని, ఏమండి ఈరోజు మనం పండగ చేసుకోవాలి. నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది తెలుసా? నాకు కూడా అమ్మా మామూలుగా రెచ్చిపోయి లేదు. తమ్ముడు నాన్న ఉన్నారని ఆ మాత్రం మాట్లాడింది కానీ లేదంటే మహాని ఇంకా దుమ్ము దులిపేది. అవును, అయినా మీ తమ్ముడు ఏంటండి, ఏదో పిల్లోడు స్కూల్కి వెళ్ళాను అని మారం చేస్తే స్కూల్కి వెళ్ళానని మారం చేస్తే భయం చెప్పినట్టు అంత సైలెంట్గా భయం చెప్పాడు. రెండు పేకి చివాట్లు పెట్టండి మానేసి వాడి ముఖం, వాడు ఏం కసురుతాడు, తన చేతిలో కీలుబొమ్మయ్యాడు. ఎక్కడైతే గట్టిగా అర్చినా ఆ పిల్ల అందరి ముందు తనని ఎదిరిస్తుందని అలా సైలెంట్గా భయం చెప్పాడు. అవును, అదే అయి ఉంటుంది. అయినా ఆ పిల్లకి భయం ఏం చెప్తాడు? పెళ్ళవకముందే మామగారు గొలుసు పెట్టి మరీ బుట్టలో వేసుకున్నారు కదా. ఏమాత్రం పిల్లని కొట్టినా వాళ్ళు ఊరుకుంటారా ఏంటి? పొద్దున్న నన్ను అత్తమ్మ తిడితే నా ఎదురుగానే నవ్వింది. ఇప్పుడు అది ఏడుస్తుంది, నేను నవ్వుతున్నాను. దేనికైనా టైం. ఇప్పుడు కడుపు చల్లగా ఉంది. ఈ హ్యాపీ మూమెంట్లో మనం ఏమన్నా చిన్న పార్టీ చేసుకోవాలి. ఏమంటే సెంటర్కి వెళ్ళి తినడానికి ఏమన్నా తీసుకురండి. తెస్తాను, జ్యూస్ కూడా తెస్తాను. వెళ్ళిన పనికి ఓకే అయింది సుజీ. మన కాంట్రాక్ట్ పనిలో తక్కువలో తక్కువ కనీసం ఐదు వేలన్నా మిగులుతాయి. అవునా? ఐదు వేలు అనగానే సుజాత ఆనందం అంతా ఇంతా కాదు. రవి సంపాదన చూస్తున్న తనకి డబ్బు పిచ్చితో పాటు స్వార్థం అనేది బాగా పెరిగింది. ఇంతలో ఫోన్ రావడంతో సుజాతనే ఫోన్ తీసి, ఏమండి భవానీ ఫోన్ చేస్తుంది, మాట్లాడండి అని రవి చేతిలో పెట్టి ఫోన్ పెట్టి బయటకు వెళ్ళిపోయింది. షాక్ అయ్యాడు రవి. అమ్మో, ఇంకా నయం ఇది ఇంకా ఫోన్ లిఫ్ట్ చేయలేదు, లేదంటే దాని మాటలకి ఇది నా తాట తీసేది.
మనసులోనే అనుకొని ఎవరికీ అనుమానం రాకూడదని ఆమెకు మెసేజ్ పెట్టి సెంటర్కి వెళ్ళాడు. లోపలికి వచ్చిన మహా వెక్కి వెక్కి చాలాసేపు ఏడ్చింది. వాళ్ళ అత్తమ్మ మాట్లాడిన మాటల కంటే సూర్య మాటలే తన మనసుని గాయపరిచాయి. ఎప్పుడు తల్లిదండ్రులు కూడా తనపై అంతగా కోప్పడింది లేదు. అత్త అలాంటిది అత్తగారు ఇటు సూర్య కూడా తన్ని అందరి ముందు మాటలు అనేసరికి ఆమె మనసు తట్టుకోలేకపోయింది. చాలాసేపు ఏడ్చి ఏడ్చి అలానే పడుకుంది. ఈ గ్యాప్లో విమల రెండుసార్లు ఫోన్ లిఫ్ట్ ఫోన్ లిఫ్ట్ చేసి ఫోన్ సైలెంట్లో పెట్టేసరికి మహాకి ఫోన్ విషయం తెలియదు. టైం నాలుగయింది. బయటికి వచ్చి సోఫాలో కూర్చున్నారు వీరేశం. బయట పెరటి వైపు కాయగూరలు కోసి వాటిని సమానంగా ఇద్దరు కొడుకులకి పక్కన పెట్టిన దేవి. దేవి కాస్త టీ పెట్టు పొలానికి వెళ్తాను. మహా బయటికి రాలేదా? ఎలా వస్తుంది అంటూ దేవిగారి వైపు కోపంగా చూస్తారు. ఎందుకండి అంత కోపంగా చూస్తున్నారు? మరి ఆ నోటికి అడ్డు అదుపు ఉండదా? అందరి ముందు ఆ పిల్లని నోటికొచ్చింది తిట్టావు. నాకు వచ్చిన కోపానికైతే నిన్ను అక్కడే బండబూతులు తిట్టాలి. కానీ అందరి ముందు నీ విలువ తీసినట్టు ఉంటుంది అని మాట్లాడలేదు. ఇంకా సూర్య వాడు తన మీద గట్టిగా అరవలేకపోయినా నీ మాటలకి విసిగిపోయి తన్ని తిట్టాడు. ఏం మనిషివే నువ్వు అని కోపంగా తిట్టారు. బాగుంది, దీపం ముందొస్తుందని ముద్దు ముద్దు పెట్టుకుంటే మన మూతే కాలుతుంది అన్నట్టు కోడలు మంచిది అని చంకలు గుద్దుకోవటం కాదు. ఇంట్లో పెద్దవాళ్ళ భయం, మొగుడు భయం లేకపోతే ఎలా? అయినా వాడేం తిట్టాడు అనకూడనిది కానీ సూర్య భయం చెప్పటం రాదని నాకు బాగా అర్థమైంది. ఏ ఆ పిల్లని వాడి చేత కొట్టించాలని చూస్తున్నావా? మరే మాటలు ఏంటి కొట్టించాలని చూస్తున్నావా? చాలా బాగా మాట్లాడుతున్నావు. అయ్యా నేను తిట్టాను అని మంచం ఎక్కి పడుకుంది. వాడికి వంట కూడా చేయదా? టీ ఇవ్వదా? ఇలాంటి విడ్డూరం నేనెక్కడా చూడలేదు బాబు. మొగుడు తిట్టాడని అలిగి మంచాల మీద పడుకోవడం మాకు అలవాట్లేదు అని విడ్డూరంగా మాట్లాడింది. నీ వాగుడు ఆపుతావా? లేదంటే రెండు చెంపలు వాయించనా అంటూ కోపంగా పైకి లేచారు. కోపం వస్తే కొట్టడానికి కూడా వెనకాడని వీరేశం కోసం బాగా తెలిసిన దేవి కిక్కురుమనకుండా లోపలికి వెళ్ళింది టీ పెడదామని. అప్పుడే ఇంటికి వచ్చాడు సూర్య. రే ఎక్కడికి వెళ్ళావు? పొలానికి వెళ్ళాను నాన్న అని తండ్రి పక్కన కూర్చున్నాడు. నువ్వు ఎందుకు వెళ్ళావురా? నేను వెళ్ళేవాడిని కదా. మీరొక్కరే ఎన్ని పనులని చేస్తారు నాన్న? ఎలానో ఖాళీనే కదా అని వెళ్ళాను. రే కట్టుబడులు అయిపోవచ్చు. నాకు తెలిసి వచ్చే వారం స్లాబ్ పని పని పడుతుంది. నువ్వు ముందుగానే ఓనర్తో అన్ని విషయాలు మాట్లాడు. మాట్లాడాను నాన్న ఆయన చూసుకుంటానన్నాడు. ఆయన టీవీ చూశాడు. అతని మనసు మనసులో లేదు. దేవిగారు ఇచ్చిన టీ తీసుకున్నాడు. కానీ తాగలేకపోయాడు. షుగర్ బాగా వేయడంతో గ్లాస్ పక్కన పెట్టేశాడు. ఏ నీకేమన్నా మెంటల్ వచ్చిందా? టీ పెట్టావా లేదంటే టీ పాకం పెట్టావా? కాస్త కోపంగానే అరిచాడు వీరేశం. ఏమైందండి? ఎందుకు అలా అరుస్తున్నారు? బుర్ర బుర్ర పనిచేయటం లేదు నీకు. టీ పంచదార వేశావా లేదంటే పంచదారలో టీ కలిపావా? ఇంత వయసు వచ్చింది టీ పెట్టడం చేత కదా నీకు? అబ్బా ఊరుకోండి నాన్న అని సూర్య తన ఫోన్ తీసుకుని టెర్రస్ పైకి వెళ్ళాడు. సూర్య వెళ్ళగానే దేవిగారు కోపంగా భర్త వైపు చూసి, నీకు నేను బాగా అలసైపోయాను. వాడి ముందు ఎందుకు అలా తిడతారు? ఏ రోషం వచ్చిందా? కోడల మీద నోరు చించుకొని పడినప్పుడు అప్పుడేమైంది బుద్ధి పనిచేయటం లేదా? ముఖం ఆడేసుకుని ఉన్నావు. టీ పెట్టడం రాదు కూడా రాదేంటే నీకు? వంటగదికి వెళ్ళేసరికి ఏ మాయరోగం వచ్చిందో? ఆ వచ్చేసింది రోగం. నాకు తెలుస్తుంది కదా, బంగారంలో మునిగి తేలుతున్న మీ కోడలు ఆవిడని పెట్టమను, బాగా పెడుతుంది అని లోపలికి వెళ్ళిపోయింది. అక్కడే ఉంటే వీరేశం ఇంకా తిడతాడని టెర్రస్ పైన కూర్చున్న సూర్య ఫోన్లో హా పెట్టిన మెసేజ్ చూసి తనలో తానే బాధపడ్డాడు. నేను పక్కింటి రాధా ఆంటీ ఇంటికి వెళ్తున్నాను. అత్త.